అరేయ్ మామ, నువ్వు హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నావ్, మంచిగా చిల్ అవుతున్నావ్ కదరా. సాఫ్ట్వేర్ జాబ్, చుట్టూ అమ్మాయిలు, కలర్ఫుల్ లైఫ్ రా నీది.
<laughs> ఇంటి నుంచి దూరంగా వచ్చి ఇలాంటి బ్యాచిలర్ రూమ్లో ఉంటున్న ప్రతి ఒక్క బ్యాచిలర్ది ఇదే స్టోరీ, మ్యాక్సిమం ఇదే స్టోరీ ఉంటుంది.
Keep smiling always, okay? Smile is curve, but it sets everything straight. Okay? అర్థమైందా? ఇంకోసారి చెప్పండి.
నీ ఫ్లాట్లో ఒక్కడివే ఉంటున్నావ్, ఎలా ఉంది మరి?
Welcome to Naveen's kitchen. స్టవ్ను వెలిగిద్దాం.
ఉదయం ఆరు గంటలు. ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలు.
Modifying the plans and calculating the expenses and some motivational quotes.
ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాలు.
యోగా చేస్తుంటే నిద్ర వచ్చేస్తుంది. సర్లే, ఇలా మేనేజ్ చేసేద్దాం.
కొత్త జీవితం మొదలు పెట్టాలి, ఏదైనా సాధించాలనే ఆలోచన నాలో మొదలైంది. దాన్ని పోగొట్టుకోవాలనే జిమ్కి వెళ్ళడం మొదలెట్టాను. ఈ రోజుకి నా జూనియర్స్తో అదే చెప్తాను, మీ బాడీని రెడీ చేయండి, అన్ని బాధలు పోతాయని.
ఉదయం ఏడు గంటల నలభై నాలుగు నిమిషాలు. ఉదయం ఎనిమిది గంటలు. ఉదయం ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు.
ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు.
ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలు. ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు.
అందరికీ నమస్కారం. Welcome to Naveen's kitchen.
ఉదయం తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాలు.
All వంటకాలు. స్టవ్ను వెలిగించాం.
హాస్టల్లో అయితే ఖర్చు ఎక్కువ, అందరం కలిసి ఒకే ఇంట్లో ఉంటే పని మనిషి అక్కర్లేదు, పాకి మనిషి అక్కర్లేదు, అన్ని పనులు మనమే చేసుకోవచ్చు, ఎప్పుడు పడితే అప్పుడు రావచ్చు, ఎప్పుడు పడితే అప్పుడు పోవచ్చు అని చెప్పావు. అందరినీ కలిపి ఇక్కడ తగిలేసావు. చదువు మానేసి అస్తమానం చాకరీ చేయడం సరిపోతుంది బతుకంతా.
ఉదయం పది గంటలు. ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు. ఉదయం పది గంటల నలభై మూడు నిమిషాలు.
Smile is curve, but it sets everything straight.
చిటికలు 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 చిటికలు.
అది అది నేను గూగుల్ చేశాను.
మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలు.
వాడి పాపం పడిపోయింది.
మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలు. సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు. సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలు.
రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు. రాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాలు.
ఇంటి నుంచి దూరంగా వచ్చి ఇలాంటి బ్యాచిలర్ రూమ్లో ఉంటున్న ప్రతి ఒక్క బ్యాచిలర్ది ఇదే స్టోరీ, మ్యాక్సిమం ఇదే స్టోరీ ఉంటుంది. మార్నింగ్ లేవడం, కుక్ చేసుకోవడం, లంచ్ బాక్స్ పెట్టుకొని ఆ ట్రాఫిక్లో ఆలోచించుకుంటూ మనల్ని మనం తిట్టుకుంటూ, ఇంతేనా ఇంకా ఇంకేం లేదా అని బాధపడుతూ సరిగ్గా కన్నీళ్ళు వచ్చే టైంకి ఆఫీస్ వచ్చేస్తుంది. ఇంకా ఎంత స్ట్రెస్లో ఉన్నా ఎన్ని బాధలున్నా ఒక ఫేక్ స్మైల్తో ఈవినింగ్ వరకు వర్క్ చేసి మళ్ళీ ట్రాఫిక్లో రూమ్కి వస్తాం. వచ్చాక స్నానం చేస్తున్నప్పుడు, ఫేస్ వాష్ చేసుకుంటున్నప్పుడు మళ్ళీ ఆలోచిస్తాం, ఏంట్రా ఇలా గడిపేయడమేనా, తినడానికి చూస్తే ఏముండదు, ఏమైనా కుక్ చేసుకుందామంటే అలసిపోయేస్తాం కదా, ఇంట్రెస్ట్ ఉండదు. ఆర్డర్ పెట్టుకుంటే పెట్టుకుంటాం, మన దాంట్లో అయితే అది కూడా ఉండదు. ఈ ఒక్క నైటే కదా తినకపోతే ఏం కాదు అని అనుకొని రీల్స్ స్క్రోల్ చేసుకుంటూ పడుకుంటాం.
ఎందుకురా మరి?
మరి అంత బాధపడి బ్యాచిలర్గా ఉండడం, పెళ్లి చేసుకుని పెళ్ళాన్ని తీసుకెళ్ళి ప్రశాంతంగా ఉండొచ్చు కదా అని కొంతమంది అంటున్నారు. పెళ్ళైన మగాళ్ళు మనస్ఫూర్తిగా మనసులో ఉన్న మాట చెప్పండి రా, అరే బ్యాచిలర్ లైఫే బాగుండేదిరా, ఎక్కడికైనా ఎలా అయినా తిరిగేవాళ్ళం, ఇప్పుడేంట్రా ఎలా అయిపోయామని మీరు అనుకుంటున్నారు కదా, అనుకుండే ఉంటారు. లైఫ్ అంటేనే అంతే కదా, మనం ప్రజెంట్ ఏజ్ చేస్తున్నా మనకు అది నచ్చదు, వన్స్ ఆ ఏజ్ అయ్యాకే వాటి వాల్యూ తెలుస్తుంది మెమరీస్గా.